శ్రీ మాధవ విద్యారణ్య స్వామివారి శ్రీ శంకర విజయం, చిలుకూరు వెంకటేశ్వర్లు గారి తెలుగు సేత. ఇప్పుడు సర్గం నాలుగు, బాలశంకరుల పాండిత్య లక్షణాలు. మహేశ్వరుడు తన మాయాశక్తి చేత లీలామానుష విగ్రహుడై శివగురు ఇంట అవతరించడం జగద్విదితమే. లోకంలో పుత్రోదయం చేత తల్లిదండ్రులు అమితానందాన్ని పొందడం సహజమే. అయినప్పటికీ ఇట్టి లోకోత్తర పురుషుడు పరమశివుని అవతారమైన ఈ బాలుని పుట్టుక చేత శివగురు దంపతులు ఎంతటి మహానందం పొందారో వర్ణించ శక్యం కాదు కదా. ఎందుకంటే ఈ బాలుడు ఒకటవ సంవత్సరంలోనే మాతృభాషను పరిపూర్ణంగా గ్రహించాడు. ఇక తక్కిన భాషలన్నింటిలోనూ అచ్చులు హల్లులు మొదలైన అక్షరాలన్నీ నేర్చుకున్నాడు. బాలశంకరుడికి రెండో ఏడు రాగానే అన్ని భాషల్లోని అక్షరాలు వ్రాయడం తనంతట తానే స్వయంగా నేర్చుకున్నాడు. మూడవ ఏడు ప్రవేశించగానే అన్ని భాషలను గురువు లేకుండా చదవడమే కాక ఇతరులకు బోధించడానికి కూడా సమర్థుడైనాడు. బాలశంకరులు ఒకసారి గురుముఖత వినగానే గ్రహించడం చేత ఏకసంధాగ్రాహి అయి గురువులకు శ్రమ లేకుండా చేశాడు. గురువులేని సమయంలో బాలశంకరులే తోటి విద్యార్థులకు బోధించేవారు. తన వయసులోని బాలురు ఇంకా తప్పటడుగులు వేస్తుండగా శ్రీ బాలశంకరులు పైన వివరించినట్లు సర్వభాషల యందు ప్రావీణ్యం సంపాదించారు. బాలశంకరునకు మూడవ ఏటనే పుట్టు వెంట్రుకలను తీయించి చెవులు కుట్టి చూడకర్మ సంస్కారం చేశారు. ఆ సంస్కారానంతరం బాలశంకరుని దేహం ప్రజ్వలిస్తున్న అగ్నిహోత్రుని వల్లే ప్రకాశించసాగింది. ఆ విధంగా బాలశంకరుడు స్ఫటికంలా శుద్ధమై పవిత్రుడై వెలుగొందసాగాడు. బాలశంకరులు మూడేళ్లు నిండకముందే శాస్త్రములన్నీ చక్కగా అవగాహన చేసుకుని గ్రహించగలిగేవారు. గురువు బోధించినా బోధించకపోయినా సర్వశాస్త్ర జ్ఞానం సంతరించుకున్నారు. భూర్భువాది సప్త వ్యాహృతులతో కూడిన వేదాలను అధ్యయనం చేశాడు. పండితులకే కష్టసాధ్యమైన తర్కశాస్త్రాన్ని అలవోకగా గ్రహించాడు. ఉద్దండ పండితులతో కావ్యనాటకాదుల యందు వాదప్రతివాదాలు సలిపి వారందరినీ నిరుత్తరులను చేసేవారు. బాలశంకరులు అఖండ ప్రజ్ఞావిశేషం చేత, సాటిలేని వాగ్ధాటి చేత శాస్త్ర విషయాలందు ప్రతివాదులను నిరుత్తరులను చేసేవారు. వాద జల్ప వితండ ప్రసంగాలందు ప్రఖ్యాతిగాంచిన విద్వాంసులను కూడా ఆడుతూ పాడుతూ జయించేవారు. బృహస్పతికి కూడా పాఠాలు చెప్పగల నేర్పరి అయినారు. మహేశ్వరుని అవతారమైన శ్రీ శంకరుల ముందు మిగిలిన పండితులు అందరూ సూర్యుని ముందు దివిటీ మల్లే వెలవెలపోయారు. దూర ప్రాంతాల నుండి బాలశంకరులతో వాదించాలి అనే ఉత్సాహంతో వచ్చిన పండితులందరూ ముందుకు రాగానే నోరు మెదపలేకపోయేవారు. ఆదిశేషుడే పతంజలి మహర్షి అయి తన వేయి ముఖాలతో వ్యాకరణ భాష్యాన్ని ప్రవచించాడు. అటువంటి పతంజలి మహర్షి మాటల పొందిక అప్రతిహత వాగ్ధోరణిని మించిపోయి వెయ్యి మంది పండితులు కలిసి ఒకేసారి వాదించినా బాలశంకరుని ముందు నిలవలేకపోయారు. వారందరూ బాలశంకరుని దర్శించినంత మాత్రానే ముగ్ధులయ్యేవారు. బాలశంకరుడు చిన్నతనంలోనే వేదబాహ్యాలైన పాషండ మతాలు అన్నిటినీ ఖండించేవారు. ఈ విధంగా పరమతాలన్నిటినీ ఖండిస్తూ స్వమతాన్ని సుస్థిరంగా స్థాపించడంలో బాల్యం నుండే తను అసమాన ప్రజ్ఞా పాటవాలను చాటుకున్నారు. శివగురు ఈ విధంగా సూర్యభగవానుని వల్లే ప్రకాశిస్తున్న తన పుత్రుని చూసుకుని, ఆహా, ఇలాంటి బాలకుని జన్మచేత నా వంశమంతా చరితార్థమైంది కదా అని మహానందం పొందాడు. శివగురు తనకు వయసు మీరిపోతున్నదని గ్రహించి బాలశంకరునికి మూడవ ఏటనే ఉపనయనం చేయాలని తలచాడు. కాని ఆ సంకల్పం నెరవేరకముందే ఆయన పరమపదించాడు. శివగురు పుత్రప్రాప్తికై చాలా కాలం పరితపించాడు. చివరకు పరమేశ్వరానుగ్రహంతో తన పుత్రుని వైభవాన్ని కళ్లారా చూడలేకపోయాడు. బాలశంకరులకు ఉపనయన సంస్కారాలు జరగనందున జ్ఞాతులే శివగురుని దహన సంస్కారాలు జరిపించారు. దుఃఖిస్తున్న ఆర్యాంబను బంధుజనులందరూ పరిపరి విధాలుగా ఓదార్చారు. ఆర్యాంబ శివగురుని మరణానంతరం వైదిక కర్మలన్నీ తాను స్వయంగా నిర్వర్తించింది. తాను చేయజాలని కర్మలన్నీ జ్ఞాతుల చేత చేయించి తన భర్తకు సద్గతులు కలిగేటట్టు చేసింది. ఆ సంవత్సరమంతా మాసికాది పితృకార్యాలు చేయించి జ్ఞాతులను, బ్రాహ్మణులను భోజనాదులచే తృప్తిపరచింది. ఆ సంవత్సర కాలంలో ఎలాంటి శుభకార్యాలను తలపెట్టరాదు కనుక పుత్రునికి ఉపనయన ప్రయత్నాలను విరమించుకుంది. శివగురుని సాంవత్సరికాలు అయినాక శ్రేష్టమైన ముహూర్తం చూసి బాలశంకరుని ఐదవ ఏట ఉపనయనం చేసి సాంగవేదాధ్యయనానికి అర్హునిగా చేసింది. సామాన్యంగా వేదంలోని నాలుగు నియమాలను, ఒక్కొక్క నియమాన్ని పన్నెండు సంవత్సరాల చొప్పున నాలుగు నియమాలను నలభై ఎనిమిది సంవత్సరాల పాటు అధ్యయనం చేయవలసి ఉంటుంది. కానీ బాలశంకరులు తన ఐదవ ఏట వేదాధ్యయనం ప్రారంభించి నాలుగు నియమాలను పన్నెండు సంవత్సరాలలో సంపూర్ణంగా అధ్యయనం చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ మహానుభావుడు మానవమాత్రుడు కాదు, దేవతాకాడు, లోకాన్ని ఉద్ధరించడానికి అవతరించిన మహేశ్వరుడే అని తలచారు. బాలశంకర్లు గురుముఖత వేదవాక్యం వెలువడగానే ఆ వాక్యాన్ని పూర్తిగా తెలుసుకోవడమే కాక దానికి సంబంధించిన అధీతి, బోధ, ఆదరణ, ఆచరణ, ప్రచారణ వరకు వాక్యాలన్నింటినీ స్వయంగా గ్రహిస్తూ తన పాండిత్యాన్ని ప్రదర్శించేవారు. ఇతని కుశాగ్రబుద్ధికి తగ్గట్టుగా పాఠాలు చెప్పగల సామర్థ్యం తమకు ఉందా అని గురువే సందేహపడేవాడు. ఇక తోటి విద్యార్థుల విషయం విడిగా చెప్పాలా? ఇటువంటి నిరుపమ ప్రజ్ఞా విశేషాల చేత తన అప్రాకృత బుద్ధిని శ్రీ శంకర్లు ప్రదర్శించేవారు. శ్రీ శంకర్లు కేవలం రెండు మూడు మాసాలలోనే గురువుతో సమానంగా సకల విద్యలను నేర్చుకోవడమే కాక తోటి విద్యార్థులకు వేదాంగాలన్నీ బోధించసాగారు. శ్రీ శంకరులు సాక్షాత్ పరమేశ్వరుడవటం చేత గురువులు నిమిత్తమాత్రులే అయినారు. వేదాల యందు చతుర్ముఖ బ్రహ్మకు సమానుడయ్యాడు.
వేదాంగాలైన శిక్షా వ్యాకరణాలందు గార్గ్య మహర్షితో సమానమైనాడు. వేదాలకు ఉపాఖ్యానాలు తెలపడంలో, తాత్పర్యాలు వివరించడంలో, అందలి కథలను తెలుపుతూ వేదార్థాన్ని వేదరుక్కులను ప్రవచించిన బృహస్పతితో సమానుడయ్యాడు. వేదోక్తమైన కర్మకాండ వివేచనమందు కర్మకాండను తరు అర్థ ప్రతిపాదికలకు సూత్రాలను ప్రవర్తింపజేసిన జైమిని మహర్షికి సమానుడైనాడు. ఇక్కడ ప్రింట్ మిస్టేక్ ఉందండి. కర్మకాండను ధర్మ అర్థ ప్రతిపాదికలకు సూత్రాలను ప్రవర్తింపజేసిన జైమిని మహర్షికి సమానుడైనాడు. ఇక్కడ ప్రింట్ మిస్టేక్ వల్ల ధర్మ అనేది ముందు తప్పు చదివాను, క్షమించాలి. ధర్మ అర్థ ప్రతిపాదికలకు సూత్రాలను ప్రవర్తింపజేసిన జైమిని మహర్షికి సమానుడైనాడు. బ్రహ్మసూత్రాలను రచించి వేద విభాగాలను చేసిన వేదవ్యాసునితో సమానుడైనాడు. ఒక్క మాటతో చెప్పాలంటే శ్రీ చం శ్రీ శంకరులు తన ఐదవ ఏటనే సకల విద్యాస్వరూపుడై మహర్షులందరితో సమానుడుగా సర్వదేవతా స్వరూపుడుగా ప్రకాశించాడు. ఈ విధంగా శ్రీ శంకరులు సర్వవిద్యలయందు తమ ఆధిక్యాన్ని నిరూపించారు. గౌతమ మహర్షి, కణాద మహర్షి రచించిన న్యాయ దర్శన వైశేషిక దర్శనాలను పూర్తిగా అధ్యయనం చేశారు. మహాకఠినమైన తర్కశాస్త్రంలో అసమాన పాండిత్యాన్ని ప్రదర్శించాడు. కపిలముని ప్రకటించిన సాంఖ్యశాస్త్రంలోనూ సాటిలేని పాండిత్యాన్ని గడించాడు. సాంఖ్యసూత్రాలను అర్థసహితంగా అవగాహన చేసుకుని వాటిలోని రహస్యాలను అన్వేషించాడు. పతంజలి యోగ దర్శనాన్ని నీరు త్రాగినంత సులభంగా గ్రహించి అందలి ఈశ్వర నిరీశ్వర భావాలను ఆకళింపు చేసుకున్నాడు. జైమిని మహర్షి రచించిన కర్మకాండ ప్రతిపాదితమైన ధర్మసూత్రాలకు శ్రీ కుమారిల భట్టు వార్తికాలను రచించాడు. వాటిని భాట్టఘట్టములంటారు. అవన్నీ చాలా కఠినంగా ఉండడం చేత వాటికన్నిటికీ చక్కగా అర్థాలను తెలుసుకున్నాడు. పూర్వమీమాంసా తత్వ రహస్యాలను గుర్తించి విమర్శించసాగాడు. అద్వైత విద్య అనబడే బ్రహ్మ విద్య జ్ఞానకాండను తన సిద్ధాంతంగా చేసుకున్నాడు. ఉత్తర మీమాంసా శాస్త్రాన్ని తన స్వతంత్ర శాస్త్రంగా చేసుకున్నాడు. వేదవ్యాసుని బ్రహ్మసూత్రాలను తన వ్యాఖ్యాన విషయాలుగా చేసుకున్నాడు. ఈ ప్రకారం షట్దర్శనాల రహస్యాలను తెలుసుకుని వాటి యందు పూర్వపక్షవాదం అవలంబించి అవలంబించి ఆయా శాస్త్రాలందు ఆయా ఋషులు తానే అయి విలసిల్లాడు. అయినా శంకర్లు సాంఖ్యయోగాదులచే తృప్తి చెందలేదు. తానే పరమశివుడు అవడంతో క్షీణించిపోతున్న అద్వైత తత్వాన్ని తిరిగి స్థాపించదలిచాడు. అందుకు సర్వమహర్షుల సిద్ధాంతాలను పూర్వపక్షం చేస్తూ జ్ఞానకాండ అయిన బ్రహ్మ విద్యా తత్వ స్వరూపమైన అద్వైతాన్ని తన సిద్ధాంతంగా స్వీకరించాడు. కనుక అద్వైత తత్వమైన ఉత్తర మీమాంసా దర్శనాన్ని మాత్రం స్వీకరిస్తూ మిగిలిన సాంఖ్యాది పంచదర్శనాలు పరమార్థాలు కాబోవు అని నొక్కి వక్కాణించాడు.
సాంఖ్య, యోగ, తర్కాది సకల శాస్త్రాలందు ఏ సుఖం ఉందో ఆ సుఖమంతా నిర్మలం, అఖండం, ఆనందస్వరూపమైన అద్వైత విద్యానుభవమంతా పరబ్రహ్మయందు ఒక అణువై ఇమిడిపోయిందని శ్రీ శంకరాచార్యుల వారు ప్రతిపాదించారు. అలాగే బ్రహ్మ విద్యా ప్రతిపాదితమైన అద్వైత పరమార్థంలో సకల శాస్త్ర సుఖాలు విలీనమై ఉన్నాయని బోధించారు. అదెలాగంటే, సముద్రంలోని జలం అపరిమితం, అక్షయం. దాని నుండే మేఘాలు నీటిని గ్రహించి తిరిగి వర్షం ద్వారా బావులు, సరస్సులు, చలములు మొదలైన కూపాలను చేరుతున్నాయి. పర్యవసానమేమిటంటే వేదం నుండి జ్ఞానకాండను వేదవ్యాసుడు గ్రహించి బ్రహ్మసూత్రాలను రచించాడు. మిగిలిన మహర్షులు వారి వారి అనుభవాన్ని బట్టి వేర్వేరు శాస్త్రాలను రచించారు. అగ్ని నుండి చిన్న చిన్న కణాల మల్లే అద్వైతం నుండి సకల శాస్త్రాలు పుట్టాయి. లోకంలో అనేక మతాలు ఉద్భవించాయి. పరమాత్మ తత్వం అనంతం. అలాంటి తత్వాన్ని ప్రతిపాదించే అద్వైతం అపరిచ్ఛిన్నం, పరమానందం, శివం, కైవల్యం, సకల వేదాంతసారం. కనుక శ్రీ శంకరుల మనస్సు అద్వైత సిద్ధాంత స్థాపనకే పరుగులు పెడుతోంది. కూపాదులందలి జలాలచే కలిగే ప్రయోజనం గంగా మొదలైన పవిత్ర నదులందు, అనంతమైన సముద్రమందు సులభంగా సిద్ధిస్తుంది. అలాగే సర్వవేదాలందలి ప్రయోజనం బ్రహ్మజ్ఞానం పొందిన వారికి తప్పక కలుగుచున్నదని భగవద్గీతా స్మృతి పేర్కొంటోంది. బాలశంకరులు గురుకులంలో విద్య నేర్చుకుంటూ భిక్షాటనచే జీవించేవారు. ఒకరోజు తన తోటివారితో కలిసి భిక్షకై ఒక బీద బ్రాహ్మణి ఇంటికి పోయారు. అప్పుడా బ్రాహ్మణి భిక్షకై వచ్చిన బ్రహ్మచారులను చూసి దీనంగా ఆదరంతో ఇలా పలికింది: మీ వంటి పుణ్యాత్ములకు ఎవరు సపర్యలు చేస్తారో అలాంటి వారి జన్మ ధన్యమవుతుంది. మీ వంటి మహాత్ముల దర్శనమే కోటి పుణ్యాల పెట్టు. నిశ్చయంగా అలాంటి వారి జన్మ ధన్యమవుతుంది. మాకలాంటి భాగ్యం కలుగుతుందా? గృహస్థులకు ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వడం, బ్రహ్మచారులకు భిక్షనివ్వడం పరమధర్మమై ఉంది. ఎన్నడూ రానివాడవు. కొత్తగా ఒడుగు చేసుకుని వచ్చిన బ్రహ్మచారికి గుప్పెడు మెతుకులు పెట్టలేని దీనస్థితిలో ఉన్నాను. ఈ విధంగా మా జన్మ నిరర్ధకమైంది. దయామయుడైన భగవానుని అనుగ్రహానికి పాత్రులం కాలేకపోయాం. మా జీవితమంతా నింద్యమైంది కదా. ఈ విధంగా ఆ గృహిణి దీనంగా తన దారిద్ర్యాన్ని నిందించుకుంటూ వటుడైన బాలశంకరుని జోలిలో ఒక ఉసిరిక పండును వేసింది. బాలశంకరుడు ఆ పండును మహాప్రీతితో తీసుకున్నాడు. జ్ఞాననిధి అయిన ఆ మహాత్ముని హృదయం ద్రవించింది. ఆ గృహిణిని అనుగ్రహింపదలచారు. శ్రీ మహావిష్ణువు పత్ని, సర్వైశ్వర్యాలకు అధిపత్ని అయిన శ్రీ మహాలక్ష్మిని ఉద్దేశించి మృదుమధురమైన పలుకులతో అర్థవంతమైన స్తోత్రం ఒకటి ఆశువుగా పఠించాడు. ఈ ప్రకారం శంకరులు లక్ష్మీదేవిని స్తోత్రం చేయగా ఆ తల్లి సంతసించిందై మెరుపుతీగను పోలిన శరీర కాంతితో కళ్ళు మిరిమిట్లు గొలుపుచూ నలుదిక్కులు ప్రకాశించగా ప్రత్యక్షమైంది.
ముక్కోటి దేవతలు ఏ దేవి పాదపద్మాలకు సదా నమస్కరిస్తూ ఉంటారో అలాంటి లక్ష్మీదేవికి చేతులొగ్గి నమస్కరిస్తూ లలిత గాంభీర్యమైన పదాలచే స్తుతించాడు. శ్రీ శంకరుల స్తోత్రాలకు అమితంగా సంతోషించిందై చిరునవ్వు నవ్వుతూ ఇలా పలికింది. వత్స, ఈ నిర్భాగ్యురాలి పట్ల నీకు కలిగిన అనుగ్రహాన్ని నేనెరుగుదును. వీరు పూర్వజన్మలందు కొంచెమైనా పుణ్యకార్యాలు చేసి ఉండలేదు కనుక నా కటాక్షానికి పాత్రులు కాజాలకపోయారు. ఏ కొద్దిపాటి పుణ్యం చేసి ఉన్నా నా అనుగ్రహానికి పాత్రులయ్యేవారు అని లక్ష్మీదేవి బ్రాహ్మణుల దారిద్ర్య కారణాన్ని తెలిపింది. లక్ష్మీదేవి పలుకులు విన్న శంకరులు, తల్లి జగజ్జనని, నేను నీ అనుగ్రహానికి పాత్రుడనైతే, నేను కరుణించదగిన వాడనైతే ఈ బ్రాహ్మణ గృహిణి నాకొక ఆమలక ఫలాన్ని అంటే ఉసిరిక ఫలాన్ని సమర్పించింది. అందువలన నీ అనుగ్రహానికి ఆమె తప్పక పాత్రురాలు కాగలదు. కనుక ఆ ఉసిరిక ఫలమానమునకు ప్రతిఫలం వెంటనే ప్రసాదించు అని లక్ష్మీదేవిని ప్రార్థించాడు. ఇక్కడ కనకధారాస్తవం. వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఇది గణపతి స్తుతి, భక్తులకు కల్పవృక్షం, లక్ష్మీదేవికి ఆనందాన్నిచ్చే మొలక. అత్యధికమైన ఆనందరాశితో మనోహరుడైన గజముఖునికి నమస్కరిస్తున్నాను. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మంగళిదాస్తమ మంగళ దేవతాయ. లక్ష్మీదేవి కడగంటి చూపు అంటే సొగసు సకల సంపదలకు నిలయమైంది. మొగ్గలతో అలంకృతమైన చీకటి చెట్టును ఆడతుమ్మెద మల్లే ఆ చూపు శ్రీ మహావిష్ణువు శరీరాన్ని ఆశ్రయించి గగుర్పాటు అనే ఆభరణాన్ని చేకూరుస్తుంది. అట్టి లక్ష్మీదేవి కడగంటి చూపు నాకు సకల శుభాలను అనుగ్రహించుగాక. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రవా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః. లక్ష్మీదేవి చూపుల వరుస గొప్ప నల్ల కలోపైకి ఆడతుమ్మెద వలె శ్రీ మహావిష్ణువు ముఖం మీదికి ప్రేమతోనూ సిగ్గుతోనూ మాటిమాటికి రాకపోకలు సాగిస్తూ ముగ్ధ మనోహరంగా ఉంది. ఆ చూపుల వరుస నాకు సంపదను ప్రసాదించుగాక. విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్ష మానందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతుమై క్షణమీక్షణార్థమిందీవరోదర సహోదరమిందిరాయాః. లక్ష్మీదేవి కడగంటి చూపు సమస్తమైన దేవేంద్ర వైభవాన్ని అనుగ్రహించడానికి సమర్థమైనట్టిది. శ్రీ మహావిష్ణువుకు కూడా అధికమైన ఆనందాన్ని ఇవ్వగలిగినట్టిది. అట్టి ఆ చూపు నాపై క్షణకాలం నిల్చుగాక. ఆమిలితాక్షమధిగమ్య ముదాముకుందమానందకందమనిమేషమనంగతంత్రం ఆగేకర స్థిరకనీ నికపత్మనేత్రం భూతే భవేన్మం భుజంగ శయాంగనాయ. లక్ష్మీదేవి అరవిరిసిన కంటిచూపు సమ్మోహన శక్తి కలిగి రెప్పపాటు లేనిదై ఆనందానికి ఆధారమై సంతోషంతో విష్ణువును పొంది ఆయనకు పారవస్యాన్ని కలిగించినట్టిది. అట్టి చూపు నాకు ఐశ్వర్యాన్ని అనుగ్రహించుగాక. బాహ్యాంతరే మురచిత శ్రితకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః. లక్ష్మీదేవి కడగంటి చూపులు వరుస కౌస్తుభమణితో ప్రకాశించే విష్ణువు వక్షస్థలం మీద ప్రసరించి ఇంద్రనీలమణుల హారాల వల్లే వెలుగొందుతున్నాయి. ఆయన కోరికలను కూడా తీర్చగలిగినట్టు చూపులు నాకు శుభం కలిగించుగాక. కాలాంబుదాళితో రసికేట భారే ధారాధరే స్మృతియా తటితంగనేవ మాతుస్సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. కారుమబ్బుల్లో మెరుపుతీగలాగా నీలమేఘశ్యాముడైన విష్ణు వక్షస్థలంలో ప్రకాశించే లోకమాత లక్ష్మీదేవి ఆమె అద్భుత రూపం నాకు శుభాలను ప్రసాదించుగాక. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మధేన మయ్యాపత్యతదిహ మందరమీక్షణార్థం మందారసంచమకరాలయ కన్యకాయాః. సముద్ర రాజకుమార్తె అయిన లక్ష్మీదేవి కడగంటి చూపు తిన్ననై నెమ్మదై మధించే స్వభావం కలిగింది. ఆ చూపు ప్రభావంతో మంగళ నిలయుడైన విష్ణువు మనసులో మొట్టమొదట మన్మధుడు స్థానం పొందగలిగాడు కదా. అట్టి చూపు ఇక్కడ నా మీద ప్రసరించుగాక. దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధార మస్మిన్న కించిన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ. లక్ష్మీదేవి చూపు అనే మేఘం దయ అనే గాలితో ప్రేరేపించబడి ధనం అనే జలధారను పక్షికూనమల్లే దీనుడనై దరిద్రుడనైన నాపై కురిపించి నా పాపతాపాన్ని శాశ్వతంగా దూరం చేయుగాక. ఇష్టావిశిష్ట మతయోపి నరామయాద్రాక్ దృష్టాస్త్రిపిష్టపదం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషిష్టమం పుష్కర విష్టరాయాః. కమలాసన అయిన లక్ష్మీదేవి చూపు వికసించిన కమలం మధ్య ఉన్న కాంతి కలిగినట్టిది. ఆ చూపు సోకిన మానవులు యజ్ఞయాగాది క్రతువులు చేయని వారైనా వెంటనే సులభంగా స్వర్గసుఖాలను అనుభవింపగలరు. అట్టి లక్ష్మీదేవి చూపు నాకు కోరిన సంపదను ప్రసాదించుగాక. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేషు సంస్థితాయ తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. సృష్టి స్థితి ప్రళయ క్రీడలలో బ్రహ్మ భార్య అయిన సరస్వతిగా, విష్ణు భార్య అయిన లక్ష్మీదేవిగా, శక్తి స్వరూపిణి అయిన శివుని భార్య పార్వతీదేవిగా ఎవరున్నారో ముల్లోకాల ఏకైక అధిపతికి భార్య అయిన ఆమెకు నమస్కారం.
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్తై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. సత్కర్మ ఫలాలను ప్రసాదించే శృతి అంటే వేదాలు, వేదస్వరూప లక్ష్మికి నమస్కారం. మనోహరమైన గుణాలకు సముద్రం వంటిదైన రతి అంటే సంతోషం, సంతోష స్వరూప లక్ష్మికి నమస్కారం. నూరు రేకుల పద్మమే నివాస స్థానమైన శక్తి సహస్రార స్వరూప లక్ష్మికి నమస్కారం. పురుషోత్తముని భార్య అయిన పుష్టి పూర్ణ అంటే నిండైన స్వరూపం కలిగిన స్వరూపలక్ష్మికి నమస్కారం. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోద జన్మభూమి నమోస్తు సోమామృత సోదరాయి నమోస్తు నారాయణ వల్లభాయి. పద్మంతో సమానమైన ముఖం కలిగినది, పాలసముద్రమే జన్మభూమి అయినట్టిది, చంద్రునికి అమృతానికి తోడబుట్టినది, విష్ణువుకు భార్య అయినట్టిది అయిన లక్ష్మీదేవికి నమస్కారం. నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శార్యాయుధ వల్లభాయై. బంగారు తామరయే సింహాసనంగా భూమండలానికి మహారాణిగా కొలువు తీరి దేవతలు మొదలైన వారిని దయచూచునట్టి శార్ఙ్గధనుని అంటే విష్ణువు యొక్క భార్య అయిన లక్ష్మీదేవికి నమస్కారం. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోర్ రుసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై. భృగుమహర్షి పుత్రికయై విష్ణు వక్షస్థలంలో నిలిచినదై కమల నివాసిని అయి విష్ణుపత్ని అయిన లక్ష్మీదేవికి నమస్కారం. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై. కమలాల వంటి కన్నులు కలిగి కాంతి స్వరూపిణి అయి లోకాలను సృష్టించి ఐశ్వర్య స్వరూపిణి అయి దేవతలు మున్నగు వారి చేత పూజితురాలై కృష్ణుని భార్య రుక్మిణి అయి ఉన్న లక్ష్మీదేవికి నమస్కారం. సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితా హరిణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. పూజనీయురాలువైన ఓ తల్లి కమలాక్షి, నీకు చేసే వందనాలు సంపదలను ప్రసాదిస్తాయి, సకల ఇంద్రియాలకు సంతోషాన్ని సుఖాన్ని కలిగిస్తాయి, సామ్రాజ్యాన్ని అంటే చక్రవర్తిత్వాన్ని ఇవ్వడంలో ఆసక్తి కలిగి ఉంటాయి, పాపాలను పూర్తిగా తొలగించడానికి పూనుకొని ఉంటాయి. అట్టి వందనాలు ఎల్లప్పుడూ నన్ను ధన్యుని చేస్తూనే ఉండుగాక, అంటే నేను ఎప్పుడూ నీకు నమస్కరిస్తూనే ధన్యుణ్ణి అవుతాను గాక అని భావం. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. విష్ణు హృదయేశ్వరివైన ఓ దేవి, నీ కడగంటి చూపు కోసం చేసే ఉపాసనా కార్యం భక్తునికి సకల సంపదలను సమకూరుస్తుంది. అందువల్ల మనోవాక్కాయ కర్మల ద్వారా అంటే త్రికరణ శుద్ధిగా నిన్ను పూజిస్తున్నాను.
సరసిజనయనే సరోజహస్తే ధవళతమాంశక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. పూజ్యురాలమైన ఓ లక్ష్మీదేవి, కమలనైన కమలహస్త, మిక్కిలి తెల్లనైన వస్త్రాలతో గంధమాల్యాలతో ప్రకాశించుదాన, మనోహర స్వరూప, ముల్లోకాలకు సంపదలను ప్రసాదించుదాన నన్ను అనుగ్రహించు. దిగ్గస్తిభి కనకకుంభ ముఖావసృష్ట స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్దిపుత్రీం. దిగ్గజాలు బంగారు కలశాలతో ఆకాశగంగా జలాన్ని తెచ్చి అభిషేకించగా ఆ నిర్మలమైన మనోహరమైన జలంతో తడిసిన శరీరం కలిగిన జగజ్జనని, సమస్త లోకాలకు అధిపతి అయిన విష్ణువు ధర్మపత్ని, అమృత సముద్రపుత్రి అయిన లక్ష్మీదేవికి ప్రాతకాలంలో నమస్కరిస్తున్నాను. కమలే కమల అక్షవల్లభే త్వం కరుణాపూరత రంగితైరపాంగైః అవలోకయ మామకించినానాం ప్రథమం పాత్రమకృతిమం దయాయాః. విష్ణుపత్నివైన ఓ లక్ష్మీదేవి, నేను బీదవారిలో ప్రథముణ్ణి, నీ దయకు కపటం లేని తగిన పాత్రుడను. అందువల్ల నన్ను దయారసంతో ఉప్పొంగిన నీ కడగంటి చూపులతో చూడు. స్తువంతియే స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువన మాత్రం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధభావితాస్యాః. వేదస్వరూపిణి త్రిలోకమాత అయిన లక్ష్మీదేవిని ఈ స్తుతులతో ఎవరు స్తుతిస్తారో వారు అధిక గుణవంతులవుతారు, అధిక సంపన్నులవుతారు, ఈ లోకంలో విద్వాంసుల ప్రశంసలను అందుకుంటారు. సువర్ణధారా స్తోత్రమే శంకరాచార్య నిర్మితం. త్రిసంధ్యం ఎప్పటే నిత్యం సకుబేర సమో భవేత్. శంకరాచార్యులు రచించిన ఈ కనకధారా స్తోత్రాన్ని ప్రతిదినం మూడు సంధ్యలలో ఏ వ్యక్తి పారాయణం చేస్తాడో ఆ వ్యక్తి కుబేరునితో సమానమవుతాడు అని డాక్టర్ వింజమూరి విశ్వనాథమయ్య గారి సౌజన్యంతో ఉన్నది. ఇక్కడ చిలుకూరు వెంకటేశ్వర్లు గారు మనకి ఈ నాలుగవ సర్గలో అందించారు. ఈ విధంగా భక్తితో ప్రార్థించిన బాలశంకరుల అభీష్టాన్ని అనుగ్రహించిన లక్ష్మీదేవి ఆ బ్రాహ్మణుని ఇంట ఆవరణంతా బంగారు ఉసిరిక పళ్ల వర్షం కురిపించింది. దయామయుడైన శంకరులు వారి దారిద్ర్యాన్ని అంతరింపజేయగా జనులందరూ ఆ బాలశంకరుల మహాత్మ్యాన్ని వేనోళ్ల కొనియాడారు. ఈ లీల చేత పామరులు కూడా ఇతడు సాక్షాత్తు మహేశ్వర స్వరూపుడని తెలుసుకున్నారు. పురాకృత పుణ్యాలు లేకపోయినా దానం గ్రహించేవాడు మహాత్ముడైతే ఫలం తక్షణమే లభించగలదని, మహాత్ముల అనుగ్రహం అమోఘమని తెలుస్తుంది. శ్రీ శంకరుల ప్రార్థన మేరకు లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ బీద బ్రాహ్మణుని ఇంట బంగారు ఉసిరిక పండ్ల వర్షం కురిపించి అంతర్ధానమైంది. బాలశంకరులు అతి చిన్న వయసులోనే వేద వేదాంగాలన్నీ అధ్యయనం చేయడమే కాకుండా తన దివ్య మహిమ చేత సర్వజనుల ప్రశంసలను పొందారు. స్వర్గంలోని కల్పతరుమల్లే బాలశంకరులు తనని ఆశ్రయించిన సకల జనులు కోరిన కోరికలని తీర్చారు. భూలోక పారిజాతంగా ప్రసిద్ధిగాంచారు. శిథిలమైన వేదాన్ని, వైదిక మార్గాన్ని సంరక్షించడం చేత, భక్తుల కోరికలు తీరడం చేత దేవతలకు బ్రాహ్మణులకు అత్యంత ప్రీతిపాత్రులైనారు.
శ్రీ శంకరులు బ్రాహ్మణి గృహాన బంగారు వర్షం కురిపించిన తర్వాత తన భిక్షాటనం పూర్తి చేసుకుని తోటి విద్యార్థులతో కలిసి మళ్లీ గురుకులంలో ప్రవేశించి శాస్త్రాలను అభ్యసించసాగారు. లోకంలో స్త్రీలు శ్రేష్ఠులైన భర్తలను పొంది సకల భోగభాగ్యాలను పొందగోరాలని ఆశిస్తారు. అలాగే సర్వ విద్యలు అనే కన్యలు శ్రేష్ఠుడైన శంకరులను ఆశ్రయించి తమ కీర్తి లోకంలో చిరస్థాయిగా ఉండాలని కాంక్షిస్తున్నాయి. అంటే సర్వ విద్యలు శ్రీ శంకరులను ఆశ్రయించి ప్రకాశిస్తున్నాయి. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దామండి. Thank you thank you for watching.